ఈరోజు నమస్కారం, బాపనపల్లి శారీస్ Bapatla. ఇప్పుడు మీకు ఒక ఇప్పటివరకు మనం చూపించిన frocks, cotton frocks, summer time కాబట్టి దీంట్లో 8 ఇయర్స్ నుంచి 12 ఇయర్స్ వరకు ఫ్రాక్స్ చూపిస్తున్నాం. ఫ్రాక్ ప్యూర్ కాటన్ అనమాట, ఇవన్నీ కూడా Stitched, readymade, ready to use అనమాట.
okay.
Pure cotton.
Okay, pure కాటన్లో ఫ్రాక్స్ అండి. ఓకే, ఏ సైజ్ నుంచి ఉంటాయి సార్?
ఇవి వచ్చేసరికి 32 నుంచి 40 వరకు ఇస్తున్నాం మనం.
32 to Okay.
40. 32 అనేసరికి నేను 9 ఇయర్స్ వరకు, 8 to 9 years వరకు సరిపోతుంది.
ఓకే.
అంటే 3/4 ఫ్రాక్ అనమాట ఇది.
ఆహా.
దీంట్లో లాంగ్ రాదు, 3/4 ఫ్రాక్ వస్తుంది. అది ప్రైస్ వచ్చేసరికి దీంట్లో 2 ఐటమ్స్ ఉన్నాయి.
ఓకే.
మార్కెట్ మీకు ఎక్కడైనా సరే ప్యూర్ కాటన్ విత్ ఇన్నర్ చాలా రేర్ అనమాట. ఇన్నర్ వస్తుంది.
ఇన్నర్ లైనింగ్ మనకి కాటనే వస్తుందండి. ఆహా, సాఫ్ట్ ఫ్యాబ్రిక్. సార్ ఇప్పుడు ఏ ఏజ్ పిల్లల వరకు సరిపోతుంది ఇది?
మీకు 32 వచ్చేసరికి 8 to 9 years సరిపోతుంది.
8 to 9.
34 వచ్చేసరికి 10 ఇయర్స్ సరిపోతుంది.
10 years. Okay.
11 years వస్తే 11 to 12 years కొంచెం హైట్ ఉండొచ్చు, కొంచెం హైట్ తక్కువ ఉండొచ్చు. 36 సరిపోతుంది.
36.
11 ఇయర్స్ 36 సరిపోతుంది.
ఓకే. ఓకే.
38 40 అయ్యేసరికి 12 ఇయర్స్ సరిపోతుంది.
ఆహాహా. ఓకే.
8 to 12 years వరకు మనం చూపిస్తున్నాము. ఇప్పుడు ఇది వచ్చేసరికి 902 వస్తాయి. ప్యూర్ కాటన్, స్టిచ్డ్, లైనింగ్ చేసి ఉంటుంది.
900 రూపీస్కి 2. ఓకే.
రేయన్ కాటన్ ఉంటుంది, ప్యూర్ కాటన్ ఉంటుంది.
ప్యూర్ కాటన్ ఉంటుంది. 900 రూపీస్కి 2 ఉంటాయండి.
2 వస్తాయి.
సో కలర్స్ చూపిస్తున్నాము వన్ బై వన్. ఎనీ 2 సెలెక్ట్ చేసుకోవాలండి. డిజైన్స్ చూస్తున్నారు కదా, చాలా డిఫరెంట్గా వచ్చాయండి ప్రతిదీ కూడా. ప్యూర్ కాటన్ ఉంటుంది, రేయాన్ ఉంటుంది.
రేయన్ ఉంటుంది.
సో వీడియో స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుతుంది మీకు.
రేయన్ ఒక 10% మీద దొరుకుతుంది మీకు.
ఓకే, కాటనే ఉంటుంది.
90% కాటన్ వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తుంది.
ఓకే.
డిఫరెంట్ టేస్ట్ అనమాట. మీకు ఇంకోటి ఏంటంటే ఈ కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకి సెట్ అవుతాయి. స్టౌట్ పర్సన్స్కి వచ్చేసరికి పర్టికులర్గా మేము చెస్ట్ చెప్తేనే మేము రిలీజ్ చేస్తాం పర్టికులర్.
ఓకే. ఓకే. మీ
ఎందుకంటే యాక్చువల్గా జనరల్గా ఉండే పిల్లలకి, హాఫ్ సైజులకి, మీడియం సైజు వాళ్ళకి సరిపోతాయి.
ఓకే.
ఈ చెస్ట్ మెజర్ ఎలా కావాలనేది ఒకసారి మీకు మాకు ఇన్ఫార్మ్ చేస్తే మెజర్ ఎంత అని చెప్తాం. మీరు ఎంత మెజర్ చెక్ చేసుకోవచ్చు.
ఓకే. ఆహాహా.
ఎందుకంటే రెడీమేడ్ వెళ్ళిన తర్వాత ఎంత దూరం వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ షిప్పింగ్ ఛార్జెస్ చాలా వేస్ట్ అవుతాయి.
ఓకే.
అందుకని ముందే మేము చెప్తున్నాము. యాక్చువల్లీ నార్మల్గా ఉండే సైజెస్ ఎవరికైనా సరిపోతాయి.
ఓకే.
స్టౌట్గా ఉండే మాకు పర్టికులర్గా కంపల్సరీ మీరు చెప్తేనే మీకు సైజు ఇలా ఉంటుందని చెప్తాము, అప్పుడే తీసుకోవచ్చు మీరు.
ఓకే.
ఇది స్ట్రెచబుల్ అనుకోండి, స్ట్రెచబుల్ ఫ్యాబ్రిక్ అయితే ఎలా ఉన్నా సరిపోతుంది. ఇది ప్యూర్ కాటన్, స్టిచ్ అవ్వదు.
ఓకే.
కాటన్ కదా, స్టిచ్ అవ్వడం ఉండదు.
ఓకే. ఓకే.
ఫ్యాబ్రిక్ ఎలా ఉందో అలానే వచ్చేస్తుంది. వాషబుల్ ఫ్యాబ్రిక్, షింక్ అవ్వడం ఉండదు.
ఓకే.
ప్యూర్ కాటన్ విత్ ఇన్నర్ వస్తుంది అనమాట.
ఆహా. ఓకే.
ఇవన్నీ కూడా మీకు ఇప్పుడు ప్రస్తుతం చూపించాను 32 Size.
32 size.
కాటన్లోనే డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఇంకోటి
ఓకే.
ఇవి ఏదైనా సరే 902 వస్తాయి.
900 రూపీస్కి 2 అండి.
902 వచ్చేస్తాయి.
ఓకే.
దీంట్లో ప్రీమియం క్వాలిటీ కూడా ఉంది.
ఇవన్నీ డిఫరెంట్ టేస్ట్స్. ఇవన్నీ ప్యూర్ కాటన్.
ఓకే.
ఇది రేయన్.
రేయాన్.
ఈ హ్యాండ్స్ లోపల ఉంటాయి.
ఓకే.
హ్యాండ్స్ కావాలంటే చేసుకోవచ్చు, యాడ్ చేసుకోవచ్చు.
లేదా స్లీవ్లెస్ యూస్ చేసుకోవచ్చు. మరొకటి red colour.
Yes, small ఇయన్ కూడా స్మాల్ ఇయన్,
Next super colour. ఓకే.
సింపుల్గా డీసెంట్గా ఉంటుంది. యాక్చువల్లీ ఇవన్నీ ప్రైస్ డెడ్ చీప్ వచ్చినట్టు అనమాట. నేను మీకు 450 రూపీస్ పడ్డది. ఫ్యాబ్రిక్ కానీ స్టిచ్చింగ్ కానీ లెక్కేసుకుంటే ఏమి రానట్టే. ఇది కూడా స్టెప్స్ మోడల్ అనమాట ఇది.
ఓకే.
దీంట్లో మన దగ్గర ప్రైస్లో ప్రైస్ కూడా ఉండదు. ఇది 100 rupees pure cotton, 100 rupees.
Okay.
అయితే ఏంటంటే Size single size వస్తుంది.
Only 100. Single size.
ఇవన్నీ చూపించే ప్రీమియం క్వాలిటీ. ఇప్పుడు మీకు చూపించే ప్రీమియం క్వాలిటీ వస్తుంది.
ఓకే.
ఇది rayon
Nice.
Pure cotton.
Okay.
ఇవన్నీ కూడా టోటల్ 32 సైజ్ ఇవి.
ఆహా!
ఇవన్నీ 902 వస్తాయి. దీనిలో ప్రీమియం క్వాలిటీ వస్తుంది,
900 రూపీస్‌కి 2. ఆ!
క్వాలిటీ ప్రీమియం వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, ప్యూర్ కాటన్
ఓకే.
క్లాత్ చాలా బాగుంటుంది. వచ్చేసరికి డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. దీనిలో బెల్ట్ వస్తుంది, ఈ బెల్ట్ వస్తుంది.
ఓకే.
హ్యాండ్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఏ పీస్ కా పీస్ మోడల్ వస్తుంది. ఇవన్నీ కూడా
హ్మ్.
1102 వస్తాయి,
ఓకే. 1100 రూపీస్‌కి 2.
2 వస్తాయి. ఇది డిఫరెంట్ టేస్ట్స్.
మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్. హ్మ్.
పైన హుజరీ వస్తుంది.
ఓకే. నెక్స్ట్ వైలెట్ అండి.
ఇవన్నీ ఎలా ఉంటాయంటే యాక్చువల్గా ఈ ప్రైస్ ఐటెంకి ప్రైస్ పరంగా వచ్చేసరికి డెడ్ చీప్ కాబట్టి ఫాస్ట్ సేల్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఎందుకంటే 550 పడ్డట్టు ప్యూర్ కాటన్. ఇప్పుడు ఇది long frock rayon same price ఇస్తాం.
Okay. Same cost.
Long frock వస్తే ఇక్కడ కూడా ఆ రేట్ రాదు మనకి.
హ్మ్.
ఇది pure cotton,
Okay.
imported fabric, hosiery fabric.
Okay. హ్మ్. వైట్. నెక్స్ట్ పింక్ షేడ్‌లో అండి.
ఈ పైన వచ్చేసరికి ఎంబ్రాయిడరీ కూడా వస్తుంది అన్నమాట.
ఓకే.
ఇది ప్యూర్ కాటన్, ఏం కాదు, ఇది ప్యూర్ కాటన్.
ఓకే. హ్మ్.
ఇందులో సెకండ్ కలర్ వచ్చేసరికి yellow, mustard yellow,
okay.
Thick red వస్తుంది.
హ్మ్.
రేయాన్.
ఓకే.
ఇవన్నీ 1102 వచ్చేస్తాయి.
ఆహా!
అయితే ఒక పీస్ ఒకటే వస్తుంది. Rayon cloth.
Okay.
ఇది ప్యూర్ కాటన్.
ఓకే.
ఇది ఫస్ట్ టైం అనుకుంటా మన దాంట్లో ఇవి చేయడం.
అవునండి. ఫస్ట్ టైం చిల్డ్రన్స్ ఫ్రాక్స్, అందులోనూ ప్యూర్ కాటన్‌లో ఉన్నటువంటి ఫ్రాక్స్ అండి. అండ్ that price కూడా మీకు హోల్సేల్ ప్రైస్ ఉంటుంది. ఓకే.
ఇప్పుడు చూపించిన అన్నీ కూడా 32.
32.
నెక్స్ట్ మనం 34 చూపిస్తాము.
34 చూద్దామండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ మరొక డిజైన్ అండి.
ఏ కాస్ట్ లేదు.
అండ్ ఇది కూడా మనకు 32 సైజ్లోనే ఉంటుంది.
32 వస్తుంది. ఇంకా ప్రీమియం క్వాలిటీ వస్తుంది కూడా, హెవీ క్వాలిటీ వస్తుంది కూడా.
Premium quality. ఓకే.
ఈ వచ్చేసరికి క్వాలిటీ పరంగా వెళ్ళి మీకు బయట వచ్చేసరికి 1000-1200 రూపాయలు ఛార్జ్ చేస్తారు. బాక్స్ ప్యాకింగ్ వచ్చేస్తుంది ఇది. అంటే యాక్చువల్ మేము ప్రతిదీ కూడా మీకు ఓపెన్ చేసి ఎందుకు చూపిస్తున్నామంటే బాక్స్ ప్యాకింగ్ చూపిస్తే ఎక్కువ చూపించడం లేదు, ఎక్కువ స్టాక్ కూడా. ఇవైతే ఎక్కువ ఇలా పీసెస్ విడిగా ఓపెన్ చేసి పెట్టేస్తాం అనమాట.
ఎక్కువ కలెక్షన్ చూపించవచ్చు.
కలెక్షన్ ఎక్కువ చూపించుకోవచ్చు ఛాన్స్ ఉంటుంది. ఇది 1202 వస్తాయి.
1200 రూపీస్కి 2. ఓకే.
ఈ బెల్ట్ కూడా మంచి లుక్ వస్తుంది.
Okay.
Pure cotton. Medium size అంటే కొంచెం సన్నగా మీడియంగా ఉన్న వాళ్ళకి, సన్నగా ఉన్న వాళ్ళకైనా మీడియం వాళ్ళకి సరిపోతాయి.
సరిపోతుంది.
స్టౌట్ మాత్రం కొంచెం కంపల్సరీ మాకు చెప్తేనే అర్థమైంది. ఎందుకంటే రెడీమేడ్ కాబట్టి మనం పీస్ ఎక్కడ దాకా వెళ్ళిన తర్వాత కాస్ట్ తక్కువ. మీరు ఎక్కడ దాకా వెళ్ళిందా హైదరాబాద్ లేదా బెంగళూరు ఆర్డర్ బుక్ చేస్తారు. అప్పుడు మీకు ఇబ్బంది లేకుండా ఉండాలంటే ముందు చెప్పడం బెటర్ అనమాట.
ఓకే. మరొకటి ఫ్లవర్ ప్యాటర్న్ అండి.
పర్సన్ స్టౌట్ అనుకోండి, ముందే చెప్తుందంటే మాకు చెప్పేస్తాం, మీకు ఈ మెజర్మెంట్ ఇలా ఉంది, వెస్ట్ వచ్చి ఇలా ఉంది, ఏకపాటి ఇలా వచ్చింది, క్లియర్ చెప్పేస్తాం.
ఓకే.
కలర్ క్లాసిక్ ఉంటుంది.
Next super colour, white peach.
white మీద
Okay.
Pink.
చక్కగా పిల్లలకి హాలిడేస్ వచ్చాయి కదండి, నైట్ వేర్గా డే టైం యూజ్ చేసేదానికి కూడా బాగుంటుంది. చిన్న చిన్న పార్టీస్కి నైట్ టైం వాటికి కూడా చక్కగా సూటబుల్ ఐటమ్స్ ఇవన్నీ కూడా. That price కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అయితే ఉందండి, మిస్ చేసుకోవద్దు. ఓకే.
ఇది 1202 వస్తాయి.
1200 రూపీస్కి 2.
మీరు కూడా మ్యాక్సిమం 3/4 దాకా వచ్చే అవకాశం ఉంది.
ఓకే. కాలర్ నెక్తో అండి. చాలా బాగుంది ఈ డిజైన్ కూడా.
ఇప్పుడు చూపించింది 32, 34 చూపిస్తుంది.
32. 34 చూద్దాం. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి 34 సైజ్ అండి.
34
ఓకే. ఇది ఎలా ఉంటుంది సార్ కాస్ట్?
ఇది 902,
900 రూపీస్కి 2. Okay.
902. దీనిలో రెండు Items.
1 by 1.
First మనం 32 మూడు రేట్లు వచ్చినాయి.
ఓకే.
దీనిలో ప్రీమియం క్వాలిటీ ఒకటి, యావరేజ్ క్వాలిటీ ఒకటి.
ఓకే.
ఇది 902, 1202.
1200కి 2. సో డిజైన్స్ అయితే 1 by 1 చూద్దామండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఐటమ్ అయితే మాత్రం చాలా బాగుంటుంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో మీకు 1+1 ఆఫర్లో ఉంది కాబట్టి ఎనీ 2 సెలెక్ట్ చేసుకోవాలి. సో సైజెస్ ఏదైనా మీకు డౌట్ ఉంటే కాల్ చేయండి, మీకు చెప్తారు.
మీకు ఒకటి లెంత్ ఎంత వస్తుంది అని చెప్తాము. లెంత్ ఒకటి, విడ్త్ ఒకటి మెయిన్ కావాల్సింది.
విడ్త్ చెప్తారు.
ఈ నడుము దగ్గర ఒకటి వస్తుంది, పైన చెస్ట్ దగ్గర ఒకటి వస్తుంది, లెంత్.
Width,
ఈ మూడు కొలతలు ఉంటే పని అయిపోయినట్టు.
length. ఓకే.
యాక్చువల్గా ఏంటంటే ఇవి ఆ మూడు ఉంటే మనకు మీకు సైజ్ సెట్ అవుతుంది.
And next మంచి రెడ్ కలర్ కాంబినేషన్.
ఇంకోటి ఏంటంటే వాళ్ళ పిల్లలకి ఏంటంటే కంపల్సరీ ఏ సైజ్ అనేది వాళ్ళ మెజర్ కరెక్ట్గా తెలిసి ఉండాలి. అంటే ఒక కంపెనీ ఒక టైపు సైజింగ్ వస్తుంటుంది, ఒక అంగుళం అటు ఇటు వస్తుంటుంది.
ఓకే.
లెంత్ ఎక్కువ తక్కువైనా పర్లేదు కానీ లూజ్ కరెక్ట్గా ఉండాలి.
ఓకే. నెక్స్ట్ కనకాంబరం కలర్ కాంబినేషన్ అండి. మరొక beautiful colour. Next orange colour. Okay.
ఇది రేయన్ క్లాత్ వస్తుంది,
Okay.
Pure cotton, Flower taste వస్తుంది.
Okay. నైస్.
ఇవన్నీ సేమ్ ప్రైస్ 902 వచ్చేస్తాయి ఇవన్నీ కూడా.
ఓకే.
ఇలా సెకండ్ కలర్ వచ్చేసరికి గ్రే కలర్ వస్తుంది. ఇది
Okay.
white, pink, white border style వస్తుంది. మ్యాంగోలో ఇది కూడా ఫ్లవర్స్ కంపల్సరీగా టోటల్ జిప్ సిస్టమ్ ఉంటుంది అనమాట.
ఓకే.
జిప్ సిస్టమ్ ఉంటుంది.
Okay.
White
White and blue,
second colour వచ్చేసరికి పింక్ వస్తుంది,
pink.
Red.
And next colour.
మేము లాంగ్ ఫ్రాక్ కూడా చూపించాం కదా, దీంట్లో లాంగ్ ఫ్రాక్ కూడా వచ్చేస్తుంది. కాటన్ అయితే రేయన్ కాటన్, ఇది Rayon cotton వస్తుంది.
Rayon cotton with.
ఇది రేయన్ వస్తుంది.
ఓకే.
దీనిలో ఇంకో కలర్ సపరేట్ కలర్ వచ్చేసరికి ఇది బర్డ్ గ్రీన్.
ఓకే.
దీనిలోనే కలర్స్ టమాటో కలర్ వస్తుంది.
ఓకే.
ఇది హజారీ ప్యాచ్ వస్తుంది పైన కాటన్కి.
ఓకే.
దీనిలో సెకండ్ కలర్ వచ్చేసరికి parrot green, white green parrot green వచ్చేస్తుంది.
Okay.
Rayon cotton,
Nice.
same rayon cotton వస్తుంది.
Navy blue.
మీకు ఫస్ట్ చెప్పిన యాక్చువల్గా 32 వచ్చేసరికి 8 to 9 years సరిపోతుంది.
ఓకే.
34 వచ్చేసరికి మన 9 to 10 years సరిపోతుంది. కొంతమంది హైట్ పిల్లలు సపోజ్ 8 years పిల్లలు కొంచెం హైట్ ఉండే అవకాశం ఉంది, వాళ్ళు 34 తీసుకోవాలి.
34 తీసుకోవచ్చు.
ప్యూర్ కాటన్ ఇది కూడా
ఓకే. నెక్స్ట్.
Same style.
Okay.
ఇవన్నీ కూడా 34లోనే 902 వస్తాయి ఇవన్నీ కూడా.
ఓకే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొంచెం ప్రీమియం క్వాలిటీలో 1200 రూపీస్కి 2 అండి.
ఇలా 1202 వస్తుంది. అవును, 1202 ప్యూర్ కాటన్ వస్తుంది,
వాటిని కూడా వన్ బై వన్ చూద్దాము. Okay. Pure cotton.
Premium quality వచ్చేస్తుంది.
ఓకే.
ఇలా వచ్చేసరికి ఈ కలర్ 2 కలర్స్ మ్యాచింగ్ వచ్చేసి ఈ లైట్ వైట్ మీదే గ్రీనిష్ ఒకటి, వైట్ మీద పీచ్ కలర్ వస్తుంది.
ఓకే.
ఫస్ట్ ఓపెన్ చేస్తున్నసరికి మనకు లైట్ గ్రే కలర్కి ఆలివ్ గ్రీన్ మ్యాచింగ్ అనమాట. వైట్ మీద డిజైన్ అది చాలా నైస్ లుక్ వస్తుంది.
ఓకే.
పింక్ కలర్ వస్తుంది ఇది,
Okay.
royal blue,
Nice.
full fancy colour, చాలా క్లాస్ కలర్. సెకండ్ కలర్ వచ్చేసరికి ఇలా వస్తుంది.
Okay.
ఇందులో second colour peach colour,
Peach.
navy blue, black కాదు,
Okay. పింక్ అండి.
పింక్ వస్తుంది, రాణి కలర్,
ఓకే.
ప్యూర్ కాటన్ కూడా. ఏదైనా సరే మీకు 1202 వచ్చేస్తుంది.
ఓకే.
ఇది స్టెప్ బై స్టెప్ మోడల్ ఇది. ఇందులో సెకండ్ కలర్ వస్తుంది.
ఓకే.
ఇవన్నీ కూడా 1202 వచ్చేస్తుంది.
ఓకే. నెక్స్ట్ వచ్చేసరికి ఐటమ్ ఇది మనకు 36.
36 వస్తుంది. 34 వరకు చూపించాను, 36 వస్తుంది.
ఓకే. 36 కూడా చూద్దామండి. And next super colour combination అండి.
ఈ 36 వస్తుందండి,
36.
36 వస్తుంది. ఇది సేమ్ ప్రైస్, మనం 902 చెప్తున్నాం కదా, 902 1202 సేమ్ ప్రైసెస్ అన్నీ సేమ్ మారవు.
ఓకే.
సైజు కూడా బిగ్ సైజ్ వస్తుంది. 36 అంటే నేను మీకు 11 years వరకు సరిపోతుంది.
ఓకే.
అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి. Navy blue.
ఆ మోడల్ని బట్టి లెంత్ వస్తుంటుంది. లెంత్ అనేది కూడా మోడల్ని బట్టి, ఈ పైన వచ్చేసరికి విడ్త్ అనేది కూడా ఈ మోడల్ని బట్టి వస్తూ ఉంటుంది.
Okay. ఓకే.
షోల్డర్స్ కానీ ఇవన్నీ కూడా ఆ మోడల్ని బట్టి వస్తాయి అన్నమాట. ఏదైనా సరే పైన ఇచ్చే Model బట్టి కాలర్ అనుకున్న అంటే మనకు కొంచెం తగ్గుతుంది.
Next. ఆహా!
వితౌట్ కాలర్ అయితే మామూలు రౌండ్ నెక్ అయితే కొంచెం ఫ్రీ మూమెంట్ వస్తుంది.
Okay.
Tomato colour, light colour, class colour వస్తుంది. దీనిలోనే second colour, full fancy colours total. Rayon cotton, ఇది లాంగ్ ఫ్రాక్ మనం దీనిలో చూపించాం కదా. ఇది 32లో ఉంది, 34లో ఉంది, 36లో వచ్చింది.
ఓకే. నెక్స్ట్.
ఇది రేయన్ కాటన్, ప్యూర్ కాటన్లో స్టెప్ బై స్టెప్ మోడల్ వస్తుంది, ఫుల్ టైప్ వస్తుంది.
హ్మ్. ఓకే.
మీరు విడిగా కొనాలంటే ఒక పీస్ కాస్ట్ అవుతుంది, 900 రూపీస్ ఒక పీస్ అవుతుంది మీకు.
మీకు ఇక్కడ 1+1 ఆఫర్‌లు వచ్చేస్తున్నాయండి.
1+1 ఆఫర్ వస్తుంది. Pure cotton,
Okay. Next. Okay.
Rayon cloth.
హ్మ్.
ఇప్పుడు మీకు చూపించిన కూడా 36లో 900. నెక్స్ట్ ప్రీమియం క్వాలిటీ ఉంది,
900కి 2. అండ్ నెక్స్ట్ మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్స్ అండి ఇవి అయితే. హ్మ్.
36 అండి. ఇది
ఓకే.
మిల్క్ వైట్ వస్తుంది.
హ్మ్.
ఇవేమో ప్యూర్ కాటన్, మిక్సింగ్ ఏం కాదు. మిక్సింగ్ అయితే మిక్సింగ్ చెప్పేస్తాం, ఎందుకంటే ప్యూర్ కాటన్.
హ్మ్.
డిజైన్స్ కూడా చాలా నైస్ లుక్ వస్తుంది.
ఓకే.
లాంగ్. దీనిలో సెకండ్ కలర్ వచ్చేసరికి peach colour,
Okay.
grey colour. ఇందులో second colour mustard yellow,
Okay.
వైట్కి sky blue matching వస్తుంది.
హ్మ్.
ఇందులో సెకండ్ కలర్ మ్యాచింగ్ వచ్చేసరికి వైట్కి మన టమాటో కలర్, రెడ్ టమాటో కలర్ వస్తుంది. Peach colour, pink second colour వస్తుంది.
pink. ఓకే.
దీనిలో సూపర్ టేస్ట్ వస్తుంది. దీనిలో సెకండ్ కలర్ వచ్చేసరికి సెమీలో వస్తుంది. కలర్ మ్యాచింగ్ చాలా నైస్ లుక్ వస్తుంది.
ఓకే. సూపర్ అండి. కలర్ ఆప్షన్స్ కూడా ప్రతిదీ చాలా చాలా బాగున్నాయండి. సో నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా. అండ్ ప్రైజెస్ కూడా నేను మీకు క్లియర్లీ మెన్షన్ చేస్తూనే ఉన్నాను. సో మీకు ఏదైనా ఫర్దర్ డీటెయిల్స్ కావాలన్నా కూడా కాంటాక్ట్ చేయండి డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ని. సో చూడొచ్చు మీరు డిజైన్స్ అయితే. సో ఇవన్నీ కూడా మనకు 38 సైజ్.
ఇవి 38 వస్తుందండి, 38 వస్తుంది.
38.
ఓకే.
ఇది 38 వచ్చేసరికి సేమ్ 902 వస్తుంది.
ఓకే. నైస్.
ఇది 38 అంటే నీళ్ళు అంటే వచ్చేసరికి 3/4 కాన్సెప్ట్ అనమాట. ఫుల్ లాంగ్ కాదు, ఇప్పుడు సమ్మర్ కాబట్టి 3/4 కాన్సెప్ట్ వస్తుంది ఎక్కువ.
Okay.
Rayon
Nice. Pink.
pure cotton. ఇది 38 అంటే 11 to 12 years సరిపోతుంది.
ఓకే.
దీనిలో ప్రీమియం క్వాలిటీ వచ్చేసరికి ప్రీమియం క్వాలిటీ వస్తుంది. ఇది 11,
ఇవి ఎంత సార్ కాస్ట్? 900కి 2నా?
ఇది 902, ఇది 1202, 12 2.
ఓకే. నెక్స్ట్ ఇవి 12కి 2. ఓకే. ఓకే.
ఇందులో కలర్ వచ్చే ఆప్షన్ వచ్చేసరికి ఈ కలర్ వస్తుంది, బ్లూ ఇష్ వస్తుంది, డెనిమ్ బ్లూ వస్తుంది, lemon yellow, pink colour, sky blue,
Pink. Okay.
different colour.
Nice.
దానిలో కలర్ మ్యాచెస్ స్కై బ్లూ వస్తుంది లీఫీ ప్యాటర్న్లో.
Okay.
Lemon yellow,
Yellow and grey colour combination.
దీనిలో వచ్చేసరికి పీచ్ కలర్, కనకాంబరం కలర్ వచ్చేస్తుంది.
ఓకే.
దీనిలో సెకండ్ కలర్ వస్తే డిఫరెంట్ కలర్ మ్యాచింగ్, వైట్ మీద ఆలివ్ గ్రీన్, వైట్ మీద పికాక్ బ్లూ.
ఓకే.
దీనిలోనే ఇప్పుడు మనం 38 చూపించాం మనం, 40 సైజ్ వస్తుంది.
40 సైజ్.
12 ఇయర్స్ సరిపోతాయి.
ఓకే.
40 ఇయర్స్ అండి, 40 సైజ్ 12 ఇయర్స్ సరిపోతాయి.
ఇది ఎలా అండి కాస్ట్?
ఇది 1202 వస్తాయి, 2 వస్తాయి.
1200 రూపీస్కి 2. ఓకే.
ఇన్ని కలర్ మ్యాచింగ్ వచ్చేసరికి దీనిలో ఈ డిజైన్లో 2 కలర్స్ వస్తాయి.
ఓకే.
దీనిలో వచ్చేసరికి 3 కలర్ మ్యాచింగ్ వచ్చేస్తుంది,
ఓకే. ఎక్కువ శాతం ఏంటంటే పేస్టల్సే ఎక్కువ ఉన్నాయి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా.
Simple design.
Okay.
దీనిలో వచ్చేసరికి గ్రీనిష్ పీచ్ కలర్, పింక్లో
పింక్.
లెమన్ ఎల్లో వస్తుంది,
ఓకే.
White leafy pattern. దీనిలో వచ్చి colour light colour class colour వస్తుంది అన్నమాట. Pure cotton, super taste వస్తుంది, చాలా నైస్ వస్తుంది.
Okay.
బ్రౌన్ మ్యాచింగ్ వచ్చేస్తుంది.
నైస్ అండి. సో ప్యాటర్న్స్ అన్నీ కూడా చాలా చాలా డిఫరెంట్గా ఉన్నటువంటి ప్యాటర్న్స్ అండి. అండ్ ప్రైస్ కూడా మీకు మంచి హోల్సేల్ ప్రైస్ అయితే ఉంటుంది. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి. ఆన్లైన్ పేమెంట్ చేయాలి. సో ఈ వీడియోలో మీకు నచ్చిన వాటిని చక్కగా కాంబోగా తీసుకోవచ్చండి.
అండ్ మరొక బ్యూటిఫుల్ ఐటెంతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.